అందరికీ నమస్కారం. నేను మీ జీవీఆర్. ఎందుకో ఈరోజు అనుకోకుండా మీ అందరి కోసం ఒక వీడియో చేయాలని నేను అనుకున్నా. ఏమంటే ఏకాగ్రత. ఏకాగ్రత చాలా ఇంపార్టెంట్ ఏ విషయంలో అయినా. అది భోజనం తినేటప్పుడు కావచ్చు, చదివేటప్పుడు కావచ్చు, రాసేటప్పుడు కావచ్చు, ఏదైనా వర్క్ చేసేటప్పుడు కావచ్చు, ఏ విషయానికైనా కూడా మన ఏకాగ్రత అనేది చాలా అవసరం ప్రతి మనిషికి కూడా. ఎందుకంటే ఒక చిన్న కథ చెప్తా. ఒక అడవిలో ఒక జింక తను కడుపుతో ఉంది. ఇప్పుడు ప్రసవించే సమయం వచ్చింది దానికి. అప్పుడు ఏమైందంటే అది ఆలోచించింది, ఇప్పుడు మనం ప్రసవించాల. ఆ సమయంలో దానికి కొన్ని ఇబ్బందులు వచ్చింది. ఆ ఇబ్బందులు ఏమంటే, ఒక పక్క వేటగాడు బాణం వేసేకి రెడీగా ఉన్నాడు, ఇంకో పక్క సింహం జింకను తినే కోసం చూస్తూ ఉంది, ఒక పక్క ఉరుములు మెరుపులు, భయంకరమైన గాలి, ఒక పక్క నిప్పు అంటుకునింది అడవికి. ఈ జింక ఆలోచిస్తుంది, ఇప్పుడు నేనేం చేయాలా, ఇప్పుడు నేను బిడ్డని కనే సమయం కదా, ఒక పక్క అడవి అంటుకొని వస్తూ ఉంది, ఒక పక్క గాలి, ఒక పక్క ఉరుములు మెరుపులు, ఒక పక్క వేటగాడు, ఒక పక్క సింహం చూస్తూ ఉంది. ఒకటే అనుకుంటాను, ఏమైతే అదైతుంది, నేను చేయాల్సిన పని ఒక్కటే, నేను ఇప్పుడు ప్రసవించే సమయం కాబట్టి నా ఆలోచనలో మార్పు ఉండకూడదు, నా ఏకాగ్రత మొత్తము నేను నా పిల్లని కన్నడం పైనే పెట్టాలి, కాబట్టి భగవంతా అని మనసులో అనుకుంటూ తన పని మీదే తన ధ్యాస నిలిపింది. అప్పుడు సడన్గా ఏం జరిగింది తెలుసా? ఈ మెరుపులు ఉరుములు సౌండ్కి వేటగాడి కళ్ళు చెదిరి తను వేసిన బాణం నేరుగా పోయి సింహానికి తగిలి సింహం చనిపోయింది. ఎప్పుడైతే వేటగాడు వేసిన బాణానికి సింహం చనిపోయిందో ఇంకా అక్కడ ఆ సింహం గురించి దీనికి ఆలోచనే లేదు. ఇమ్మీడియట్గా పిడుగులు పడి అడవి అంటుకుంది. అంటుకుంటూనే జోరు వాన, ఆ వానకు ఈ అగ్గి ఆరిపోయింది. వేటగాడు పారిపోయాడు. తను ప్రసవం చేసింది. ఆ తల్లి బిడ్డ క్షేమంగా ఉంది. కాబట్టి జింక ఏం చేసింది, తను ఏ పని అయితే చేస్తా ఉందో ఆ పనిపైనే తన ఏకాగ్రత పెట్టింది. కాబట్టి ఏకాగ్రత అనేది చాలా ఇంపార్టెంట్. మన బల్బును కనిపెట్టిన థామస్ ఎడిసన్ గారు కూడా ఏకాగ్రతతో సుమారు 1000 సార్లు దాని ప్రయత్నం చేసి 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 ఫెయిల్ అయితే కూడా ఎక్కడ ఫీల్ కాకుండా ఏకాగ్రతతో బల్బును కనిపెట్టి ఈరోజు చరిత్రలో నిలిచిపోయాడు. కాబట్టి మిత్రమా, మీ అందరికీ ఒక్కటే చెప్తా, ప్రతి ఒక్కరూ మీరు చేసే పని మీద ఏకాగ్రతను పెట్టండి. మీ జీవీఆర్. ధన్యవాదాలు.